హాయ్ అండి, welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మన వంటింటి నుండే తడి చెత్త దానితోటి మనము మొక్కలకు ఏ విధంగా యూజ్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇదిగోండి, నేను దోశ పిండి నానబెట్టానండి. ఇవి రాగులు, జొన్నలు, మినపప్పు కలిపి పెట్టుకున్నానండి. ఇలా కలుపుకొని నానబెట్టుకున్న నీళ్ళు ఒక బౌల్లో తీసుకున్నానండి. అలాగే పప్పులు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు కూడా నేను ఇలా స్టోర్ చేసుకొని ఒక డబ్బాలా వేసుకొని పైన వేసుకుంటానండి. అలాగే ఇవి కూరగాయల చెత్త అండి. అలా 2-3 రోజులు కలెక్ట్ చేసుకొని నేను ఈ విధంగా వేసుకుంటానండి. నేను అన్నీ కలుపుకొని ఈ డబ్బాల నీళ్ళు అన్నీ కడిగిన నీళ్ళు పోసుకొని ఇలా నేను ఒక బకెట్లో ఇలా నింపుకున్నానండి. ఇలా నేను ఒక 3 రోజులు ఫార్మెంట్ చేసి పక్కకు పెడతానండి. రోజుకు ఒకసారి కంపల్సరిగా కలపాలి దీన్ని. ఇదిగోండి, 3 రోజుల తర్వాత ఇలా అయ్యిందండి. ఇందులో వేసాం కదా మనము ప్రతిరోజు టీ పెట్టుకుంటాం కదా, ఆ వేస్టేజ్ టీ పౌడరు, అలాగే కూరగాయల తొక్కలండి, ఇవన్నీ నేను ఇలా చేసి నానబెట్టుకున్నాను. అందులో ఉండే సారం అంతా నీళ్ళకు పట్టేస్తుందండి. అంతేకాదండి, మనము కూరగాయలు కడుగుతాం కదండి, ఆ నీళ్ళు కూడా పోసుకోవచ్చండి. మంచి విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. అలాగే మనం ఎగ్స్ ఉడకబెడతాం కదా, అందులో ఆ నీళ్ళు కూడా చల్లారిన తర్వాత వేయాలనండి, వేడి నీళ్ళు పోయకూడదు, ఎందుకంటే మంచి బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి. అలాగే మనము పాల ప్యాకెట్ కడుగుతుంటాం కదండి, ఆ నీళ్ళు కూడా పోస్తే దాంట్లో కూడా మంచి కాల్షియం ఉంటుందండి. ఇవన్నీ కలిసి మన మొక్కలకు కావాల్సిన మంచి పోషకాలు అందుతాయండి. ఇలాంటి అస్సలు వేస్ట్ చేయకండి. మనము ఇలా పప్పులు కడిగినవి, బియ్యం కడిగిన నీళ్ళు, ఎగ్ ఉడకబెట్టిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళండి మొక్కలకు ఇస్తే చాలా బాగుంటుంది. మనం సింకులో పోస్తే దోమలను, బొద్దింకులను పెంచిన వాళ్ళమవుతాం. కాబట్టి మనం సింకులో వేయకుండా మొక్కలు ఉండేవాళ్ళు మొక్కలకు ఉపయోగిస్తే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. అలాగే సేంద్రియ పద్ధతి ద్వారా మనం పంట పండించుకొని తింటామండి మనము. ఇలాంటి మనము మన మొక్కలకు కావాల్సినట్టుగా మనం యూస్ చేసుకోవాలండి. ఇది ఇలా ఉంది కదండి, ఇది ఒక్క మగ్గ అయితే 10 మగ్గుల నీళ్లు తీసుకొని మొక్కలకు ఇచ్చుకోవాలండి. ఇలా మన వంటింటి నుంచి వచ్చే తడి చెత్తను మనము మొక్కలుండే వాళ్ళు ఇలా యూస్ చేసుకోవాలండి. మనం సింకులో వేస్తే ఏమవుతుందండి, దోమలు, బొద్దింకలు, బల్లులు ఇలా తిరుగుతుంటాయండి.
మనం సింకులో వేసి బొద్దింకలను అవన్నిటిని కీటకాలను పెంచే కన్నా మనము మన మిద్దె తోటలో ఇలా ఉపయోగించుకుంటే మొక్కలకు కావలసిన నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, దాంతోపాటు ఎగ్షెల్స్ అవి ఉంటాయి కదండి, అవిట్లో కాల్షియం ఉంటుంది, అలాగే ఐరన్ కూడా ఉంటుందండి. కొంచెం బెల్లం కూడా వేసానండి, అది కొంచెం స్కిప్ అయింది. అలాగే నేను పాల ప్యాకెట్ కడిగిన నీళ్ళు కూడా ఇందులో పోస్తాను. దాంట్లో కూడా మనకి మంచి కాల్షియం ఉంటుందండి. ఇలా మనము ప్రతీదీ వేస్ట్ చేయకూడదండి. అంతేకాదండి, ఇలా చేయడం వల్ల మన ఈ పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతామండి. ఇలా మన వంటింటి నుంచి వచ్చే తడి చెత్తను మనము ఇలా కంపోస్ట్గాను ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్గా తయారు చేసుకోవాలండి. మనము చెత్త బుట్టలు నింపుకునే కన్నా మొక్కలు ఉండేవారు ఇలా మనము జాగ్రత్తగా చేసే పద్ధతిలో చేస్తే మొక్కకు కావాల్సిన పోషకాలు అంది మొక్కలు ఎంతో ఆరోగ్యంగా పెరుగుతాయి. కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇది ప్రతి 10-15 రోజులకు ఒకసారి ఇస్తే మనకు మంచిగా ఉంటుందండి. ఇలా పెద్ద మొక్కలకైతే కొంచెం ఎక్కువ ఇవ్వండి, చిన్న మొక్కలకి కొంచెం తక్కువ ఇవ్వండి. మరీ చిన్న మొక్కలకైతే చాలా ఇప్పుడు 1:20 రేషియోలో వాటర్ డైల్యూట్ చేసి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన మొక్కకు కావాల్సిన నైట్రోజన్ అంది మొక్కలు పచ్చగా పెరిగి ఎక్కువ కాపు ఇస్తుంది అనమాట, ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. ఇందులో మొక్కకు కావాల్సిన కాల్షియం ఉంటుంది కాబట్టి పూత రాలకుండా ఉంటుంది, ఎక్కువ పూత వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది. అలాగే ఆ పూత అనేది మంచి కాపునిస్తుంది అనమాట. కాబట్టి మన తడి చెత్తని మనమే ఈ విధంగా యూజ్ చేసుకుందాము. మీరు కూడా ట్రై చేసి చూడండి, మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. పశువుల ఎరువులో ఎంత మంచి పోషకాలు ఉంటాయో మన వంటింటి నుంచి వచ్చే ఈ కూరగాయల తొక్కలలో కూడా మంచి పోషకాలు ఉంటాయండి. ఇవి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇలా మనము కిచెన్ వేస్టేజ్ వడబోసుకున్నాక మిగిలిన పిప్పి ఉంటుంది కదండి, దాన్ని మనము మొక్క దూరం మొక్క మొదట్లో కాకుండా చివరగా మనం మట్టి లూజ్ చేసి అందులో వేసి మట్టి కప్పుకోవచ్చు. అలాగే కిచెన్ వేస్టేజ్ వేసి మట్టి వేసుకోవచ్చు అండి, మంచి ఎరువు తయారవుతుంది. అలాగే మనము ఈ లిక్విడ్ ఉంది కదండి, ఒక మగ్గుకి 20 మగ్గుల నీళ్లు పోసి మనము మొక్కలకు స్ప్రే చేస్తే అవి ఎంతో మంచిగా పనిచేస్తుందండి. వాటికిలో పత్రహరితం తయారు చేసుకోవడానికి కావలసిన మెగ్నీషియం సల్ఫేట్ కూడా మంచిగా పుష్కలంగా అంది ఆకులు అనేది మంచిగా పచ్చగా వచ్చి మనకు ఎక్కువ పూత కాత వస్తుంది. అలాగే పురుగులు కూడా రాకుండా ఉంటుందండి. ఎందుకంటే ఈ మనం కిచెన్ వేస్టేజ్ అన్నీ నానబెడతాం కాబట్టి అందులో ఉల్లి అనేది ఉంటుంది కదండి, ఆ స్మెల్ పడక అవి పారిపోతాయండి. కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching వీడియోనండి. Thank you.